ఏపీ రైతులు అకౌంట్లోకి డబ్బులు జమ చేశారు, ఒకసారి చెక్ చేసుకోండి, రాకపోతే ఇలా చేయండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు ముఖ్య గమనిక, రాష్ట్ర వ్యాప్తంగా 1,42,765 మంది రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద 71.38 కోట్లు పెట్టుబడి సాయాన్ని జమ చేశారు. ఆగస్టు మొదటి వారంలో ఎన్నికల నియమావళి వల్ల ఆగిపోయిన పంపిణీతో పాటు ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు కూడా డబ్బులు అందాయి. వీరందరికీ ఈ నెల 2న పీఎం కిసాన్ సొమ్మును 2000 జమ అయ్యింది. ఇప్పుడు అదనంగా 5000 చేశారు. ఎందుకంటే చాలామంది రైతులు ఎన్పిసిఐ వివరాలు సరిగా ఇవ్వలేదు. గతంలో 1,21,422 మంది రైతులు వివరాలు ఎన్పిసిఐతో అనుసంధానం కాలేదు. వారిలో 38,650 మంది వివరాలు సరి చేసుకోవడంతో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ఈ నెల 2న అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా ధర్మి నియోజకవర్గం తూర్పు వీరాయపాలెంలో ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఆ రోజే రైతులకు ఒక్కొక్కరికి 7,000 చొప్పున బ్యాంక్ అకౌంట్లకు జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సమయంలో ఏపీలోని పలు జిల్లాల స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుండటంతో కోడ్ అమల్లో ఉంది. అందుకే ఆ ప్రాంతాలకు మినహా రాష్ట్ర వ్యాప్తంగా 41.75 లక్షల మంది రైతులకు 5,000 చొప్పున కేంద్రం నుంచి 2,000 కలిపి 7,000 జమ చేశారు. స్థానిక ఎన్నికలు జరిగిన ప్రాంతాలలో ఎన్నికల కోడ్ ముగియడంతో ఆ రైతులకు ఇప్పుడు మంత్రి గారు డబ్బులు విడుదల చేశారు. ఎన్పిసిఐ మ్యాపింగ్ కాని వాడకంలో లేని 121,422 ఖాతాలు ఉన్నాయి. వాటిలో 38.658 మంది మాత్రమే సరిచేసుకున్నారు. మిగిలిన వారు కూడా మ్యాపింగ్ చేసుకునేలా చూడాలని అధికారులు వ్యవసాయ శాఖ డైరెక్టర్ తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చాయో లేదో కూడా రైతులు తెలుసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఆప్షన్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆధార్ నంబర్ నమోదు చేస్తే వివరాలు తెలుస్తాయి. ఏపీ రైతులు అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లోకి జమ చేశారో లేదో చెక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి జమ అయ్యాయో లేదో ప్రభుత్వం వెబ్సైట్, మనమిత్ర వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.